డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి ఇటు పోల్ పలిసెస్ అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఇటు రీజినల్ రింగ్ రోడ్ చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ ఇన్వెస్ట్ చేయండి భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి కాంటాక్ట్ నెంబర్ ఎయిట్ చేయనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు చేతకరించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఎవరో వచ్చి దాన్ని లేపుతారన్నది అసంభవం ఈ రాష్ట్ర ప్రజలు విజ్ఞులు ఎట్టి పరిస్థితులను కాంగ్రెస్ పార్టీకి ఆ వన్ పర్సెంట్ ఓటింగ్ దాటేటువంటి ప్రసక్త ఆంధ్రప్రదేశ్లో ఉన్నదో మీరు ఒకటి గమనించండి వాళ్ళు తెలుగుదేశం మీడియా కావచ్చు లేదా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు చంద్రబాబు కావచ్చు లేదా పవన్ కళ్యాణ్ కావచ్చు కాంగ్రెస్ పార్టీ సోనియా సోనియా గాంధీ షర్మిలమ్మనే ఇక్కడ అధ్యక్షురాలుగా పెడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నష్టమై ఉన్నారు మాకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా జాతీయ పార్టీకి షర్మిలమ్మని కనుక పెట్టినప్పుడు వైసీపీకి ఎఫెక్ట్ ఉంటే మరి ఎన్టీ రావారూ పురంధరేసుని బీజేపీ అధ్యక్షురాలుగా పెట్టినప్పుడు తెలుగుదేశానికి కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా ఎన్టీ రావారూ ఎన్ ఈ రాష్ట్రంలో ఓటింగ్ లేదా ఎన్టీ ఆదరించే వాళ్ళు ఈ రాష్ట్రంలో లేదా ఎన్టీ కుటుంబంలో ఎన్టీ కూతురునే కూతురుగా రాష్ట్ర ప్రజలు చూడలేదా ఒక రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారు కూతురునే చూస్తున్నారు తెలుగుదేశం పార్టీకి పురంధరేశ్వర వలన బీజేపీ వలన ఎంత ఎఫెక్ట్ అయితే ఉంటుందో రాజశేఖర రెడ్డి గారు కుమార్తెగా షర్మిల్ అమ్మ వలన కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల కానీ అంతే ఎఫెక్ట్ వైసీపీకి ఉంటుంది మాకైతే వన్ పర్సెంట్ కూడా ఆ పార్టీ వలన కాంగ్రెస్ పార్టీ వలన నష్టం కానీ లాభం కానీ ఏమి ఉండదు మేము ఆ పార్టీతో కలిసే ప్రసక్తి ఉండదు కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు అసహించుకున్నారు కొట్టారు దాన్ని పక్కన పడేశారు అది అయిపోయినటువంటి పార్టీ దాని గురించి పెద్ద